నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి సాక్షి ఛానల్కి దెబ్బ మీద దెబ్బ రోజుకొకటి తగులుతూనే ఉందన్నమాట. సో మనందరికీ తెలిసిందే, ఓ పక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఓ రేంజ్లో ఆడుకుంటూ ఉంటే, మరో పక్క ఇప్పుడు నెక్స్ట్ అటెంప్ట్ వచ్చేసి మన పెడనికి సంబంధించినటువంటి జోగి రమేష్ని టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా వైసీపీ పార్టీని టార్గెట్ చేస్తూ ఉంటే, ఇంకా సాక్షి ఛానల్ విషయానికి వస్తే కనుక నిన్నటి నుంచి ఈ సాక్షి ఛానల్కి సంబంధించి కొన్ని విస్తుపోయే విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ఏమంటే ఈ ఛానల్కి సంబంధించినటువంటి సర్క్యులేషన్ ఏదైతే ఉందో, పేపర్ కావచ్చు, టీవీ ఛానల్ యొక్క వ్యూవర్షిప్ ఏదైతే ఉందో అది చాలా భయంకరంగా పడిపోయిందని. సో అతి భారీ స్థాయిలో ఒక్క నెలలోనే దాదాపు డెబ్బై కోట్లు నష్టపోయింది అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడం అయితే జరుగుతుంది, సర్క్యులేట్ అవడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనం స్టాటి స్టాటిస్టిక్స్ చూసుకొని నిజంగా ఇంత జరిగిందా అంటే, సో లెక్కలతో సహా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక ఆంధ్ర రాష్ట్రంలో ముందుగా పేపర్ల గురించి చూద్దాం. ఆంధ్ర రాష్ట్రం విషయానికి వస్తే కనుక టాప్ ప్లేస్లో వచ్చేసి ఈనాడు ఉంటుంది, నెంబర్ టూ ప్లేస్లో వచ్చేసి ఆంధ్రజ్యోతి, నెంబర్ త్రీ ప్లేస్లో వచ్చేసి సాక్షి పేపర్ ఉండడం అయితే జరిగింది అనమాట. ముందుగా ఈనాడు విషయానికి వస్తే కనుక ప్రతిరోజు కూడా దాదాపు పదమూడు లక్షల కాపీస్ని ఈనాడు పేపర్ సర్క్యులేషన్లో ఉందన్నమాట. కేవలం ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే పదమూడు లక్షల మంది జనం ఈనాడు పేపర్ని కొనుక్కొని చదువుతారు. ఎలాంటి ఒత్తిళ్ళు లేకుండా ఇంటింటికి వెళ్ళి ఎవరు ఆ పేపర్ని అంటే మీరు కొనాల్సిందే అని హుకుం జారీ చేయకుండా కొనే పేపర్ ఈనాడు. దాదాపు పర్ డేకి వచ్చేసి పదమూడు లక్షల పేపర్లని ఆంధ్ర రాష్ట్ర జనాభా కొనుక్కొని చదువుతారు. ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు లక్షల మంది ఈనాడుని ప్రతిరోజు చదవడం అయితే జరిగింది. ఇక నెంబర్ టూ వచ్చేసి ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కనుక వీళ్ళు కూడా ఇంతే, ఈనాడు మాదిరే సేమ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. దాదాపు పర్ డే వచ్చేసి పది లక్షల మంది జనాభా, వన్ మిలియన్ కాపీస్ ఏవైతే ఉంటాయో ఇవి అమ్ముడవడం అయితే జరిగింది అనమాట ఆంధ్ర రాష్ట్రంలో. సో ఈనాడుకి వచ్చేసి పదమూడు లక్షలు, ఆంధ్రజ్యోతికి వచ్చేసి దాదాపు పది లక్షల మంది చదవడం అయితే జరిగింది. ఇక సాక్షి ఛానల్ విషయానికి వస్తే కనుక మొన్నటి వరకు ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే కనుక పర్ డేకి వచ్చేసి దాదాపు ఆరు లక్షల మంది జనం, ఆరు లక్షల మంది జనం ఈ పేపర్ని చదువుతారట. అయితే ఈ ఛానల్కి వన్ మంత్లోనే ఇంచుమించు అరవై నుంచి డెబ్బై కోట్ల నష్టం వచ్చింది అన్నట్లుగా కొన్ని వార్తల యొక్క సారాంశం. సో దాని లోతుల్లోకి వెళ్ళి చూడగా తెలిసిన విషయం ఏంటంటే, మనందరికీ తెలిసిందే కదా, ఇప్పుడే చెప్పినా కదా, సాక్షి ఛానల్ సర్క్యులేషన్ వచ్చేసి దాదాపు ఆరు లక్షల పేపర్లు ఒక డేకి వచ్చేసి ఆరు లక్షల మంది ఈ పేపర్ని వేయించుకుంటున్నారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్నారు కదా, సో ఆ టైం నుండి ఉన్నటువంటి డేటా ప్రకారమే నేను మాట్లాడుతున్నా. అయితే ఈ ఆరు లక్షల జనాభాలో మనం చూసుకున్నట్లయితే కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు రెండు లక్షల అరవై నాలుగు వేల మంది ఆ వాలంటీర్స్ పెట్టడం అయితే జరిగిందనమాట పోయిన వైసీపీ ప్రభుత్వం. సో ఈ వాలంటీర్స్ ప్రతి ఒక్కరి చేత కూడా ప్రతిరోజు ఒక సాక్షి పేపర్ని కొనే విధంగా ఒక పద్ధతి ప్రకారం ఒక డిజైన్ అయితే చేసినారనమాట. మన chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వాలంటీర్స్ అందరూ ఈ సాక్షి పేపర్ని కొనే విధానం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం అయితే జరిగిందనమాట ఆ జీవోని. అయితే ఈ రెండు లక్షల అరవై నాలుగు వేల మంది అంటే ఇంచుమించు రెండు లక్షల అరవై నాలుగు వేల పేపర్లు. సో వీళ్ళ సర్క్యులేషన్ ఆరు లక్షల్లో ఒక రెండు లక్షల అరవై నాలుగు వేల పేపర్లు ఇప్పుడు ప్రస్తుతానికి సర్క్యులే సర్క్యులేషన్లో లేకుండా పోయినాయి. సో వాళ్ళకి వాలంటీర్స్కి రెండు వందల రూపాయలు అదనంగా ఇచ్చి వాళ్ళ చేత ఈ సాక్షి పేపర్ని కొనిపిస్తున్నారు అనేది ఈ వార్త యొక్క సారాంశం, నెంబర్ వన్. కానీ నెంబర్ టూ ఏంటంటే మనం చూసుకున్నట్లయితే కనుక గ్రామ పంచాయతీల్లో కావచ్చు, మండల ఆఫీసుల్లో కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ కార్యాలయాల్లో కావచ్చు, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్స్కి కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విలేజెస్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి డిపార్ట్మెంట్కి కూడా సాక్షి పేపర్ని అయితే తప్పనిసరిగా వేసేవాళ్ళట. సో ఆ లెక్క ప్రకారం చూసుకుంటే కనుక ఇంచుమించు దాదాపు ఒక లక్ష యాభై వేల పేపర్స్ అయితే కనుక ప్రతిరోజు పడేయంట. అంటే ఇంతకుముందు చెప్పినట్టు రెండు లక్షల అరవై నాలుగు వేల పేపర్లు, సరే రెండు లక్షల యాభై వేల పేపర్లు అవి వేసుకుని ఒక లక్ష ఇవి వేసుకుని ఒక లక్ష ఒక లక్ష యాభై వేల పేపర్లు వేసుకుంటే కనుక ఇంచుమించు దాదాపు నాలుగు లక్షలు. సో నాలుగు లక్షల పేపర్లు ఇప్పుడు సర్క్యులేషన్ పడిపోయినటువంటి పరిస్థితి. వీళ్ళు వీళ్ళ ఫస్ట్ పేజీలో యాడ్ చేస్తే కనుక దాదాపు ముప్పై లక్షల వరకు ఏదో ఛార్జ్ చేస్తారండి, ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షలు. మరి దానికి సంబంధించి నాకు కూడా కన్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ షూర్ అని చెప్పలేను, కానీ ముప్పై ఐదు లక్షల వరకు తీసుకుంటారు అనేది టాక్ అయితే నడుస్తుంది. సో ఉన్న ఆరు లక్షల సర్క్యులేషన్లోనే ఇంచుమించు నాలుగు లక్షలు ఎగిరిపోయింది. ఇక నాలుగు లక్షలు ఎగిరిపోతే ఇంకా పరిస్థితి ఏంది, రెండు లక్షలు. ఈ రెండు లక్షలకి ముప్పై లక్షలు పెట్టి ఎవడైనా ఫస్ట్ పేజీలో అడ్వర్టైజ్మెంట్ వేపిస్తారంటే కష్టం కదా. సో ఇప్పుడు ఇదే వార్త తెర మీదకి వచ్చింది. ఇక నెంబర్ టూ ఏంటంటే సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి అది కూడా ఒకటి ఉందన్నమాట. సో సా సాక్షి పేపర్ విషయానికి వస్తే కనుక చెప్తున్నా కదా, ఫస్ట్ పేజీలో ముప్పై లక్షలు పెట్టి ఒక అడ్వర్టైజ్మెంట్ పడేది. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఎవ్రీడే ఉండే అనమాట. మరి ముఖ్యంగా వారంలో ఒక ఐదు రోజుల పాటు, నెలలో ఒక పాతిక రోజుల పాటు అయితే తప్పనిసరిగా వీళ్ళ పేపర్లో గవర్నమెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తరపున చేసేటటువంటి ప్రతి పనికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ అన్నింటినీ కూడా ఈ పేపర్లోనే ఇవ్వడం అయితే జరిగేదన్నమాట. అదేవిధంగా బర్త్డేలు వచ్చినా, చచ్చిపోయిన డేలు వచ్చినా, ఏదొచ్చినా సరే వైసీపీ పార్టీ నాయకులంతా కూడా ఈ పేపర్లోనే అడ్వర్టైజ్మెంట్లు చేయడం అయితే జరిగేదనమాట. సో ఇప్పుడు ఈ రెండు కూడా ఆగిపోయినాయి అనమాట. ప్రభుత్వంలో ఉంటే మాత్రమే ఒక టారిఫ్ అని ఉంటుంది అనమాట. అంటే ఒక అడ్వర్టైజ్మెంట్కి, ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ ఫ్రంట్ పేజీలో వేస్తే కనుక సో ఇన్ని లక్షలు అని చెప్పేసి ఉంటుంది అనమాట. అది ఈ రోజున లేదు కదా. ప్రభుత్వం వాళ్ళదైతే కనుక తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు chandrababu నాయుడు గారు మన టీడీపీకి సంబంధించినటువంటి యాడ్ యాడ్స్ ఎవరికి ఇచ్చినారు? ఈనాడికి ఇచ్చినారు. అదే మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క యాడ్స్ అన్ని సాక్షికి పోయాయి అనమాట. సో ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి యాడ్స్ లేవు. నెంబర్ టూ ఏంటంటే టీడీపీ సారీ వైసీపీ పార్టీ కార్య నాయకులు ఎవరైతే ఉన్నారో, సో అధికారంలో ఉంటేనే కదా బర్త్డే వచ్చిన ఏదో వచ్చినా కానీ వేసుకునేది, అధికారం పోయిన తర్వాత ఏం వేస్తారు? సో కష్టం కాబట్టి వైసీపీ పార్టీ నాయకులు ఎవరు కూడా పెద్దగా సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు అయితే ఏమీ వేయించుకోవట్లేదు. నెంబర్ టూ ఇక్కడికి దీని ద్వారా ఇంచుమించు ఒక్క నెలలోనే ఒక యాభై నుంచి నలభై నుంచి యాభై కోట్ల నష్టం వచ్చింది అన్నట్లుగా ఒక అంచనా. ఇక ఆ తర్వాత సాక్షి ఛానల్ విషయానికి వస్తే కనుక మనందరికీ తెలిసిందే, ఆంధ్ర రాష్ట్రంలో సాక్షి ఛానల్తో పాటు మరో నలుగు నాలుగు టీవీ ఛానల్ అయితే రావట్లేదు. Sakshi channel, T V nine, N T V, ten T V. So ఈ నాలుగు టీవీ ఛానల్ అయితే ఆంధ్ర రాష్ట్రంలో ప్రసారాలు నిలిపేసినట్లుగా ఎంఎస్ఓలో ప్రకటించినట్టయితే తెలుస్తోంది. సో దీని మీద వీళ్ళు మరి ఆంధ్ర రాష్ట్రానికి హైకోర్టుకి అయితే వెళ్ళలేదు, కానీ ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఢిల్లీ హైకోర్టు అయితే ఏవో చెప్పినట్టు చెప్పారు. మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి బ్రాడ్కాస్టింగ్ ఛానల్స్కి సంబంధించి ఈ నిబంధనలకి సంబంధించి ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు చెప్పాలి, కానీ ఢిల్లీ హైకోర్టు చెప్పిందనమాట. మరి దానికి సంబంధించి ఎలా అవుతుందో నాకైతే తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఆంధ్ర రాష్ట్రంలో సాక్షి ఛానల్ అయితే ఇంచుమించు రానటువంటి పరిస్థితి. దాన్ని ఇంకా ప్రభుత్వ ఒత్తిళ్లు స్టార్ట్ కాకముందే ఎంఎస్ఓలే ఆపేశారు అన్నట్లుగా ఈ వార్త యొక్క సారాంశం. మీరు గమనించండి, ఎప్పుడైతే టీఆర్పీ రేటింగ్ తగ్గిపోతుందో ఆటోమేటిక్గా వాటికి వచ్చేటటువంటి యాడ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. సో యాడ్ రెవెన్యూ అంతా కూడా తగ్గిపోద్ది అనమాట. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఈ ఎప్పుడైతే వ్యూవర్షిప్ అధికంగా ఉంటుందో ఇచ్చేటటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కూడా చాలా బాగానే ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఇక్కడ ఎంఎస్ఓలు ఈ టీవీ ఛానల్ని రాకుండా చేసినారో, ఆంధ్ర రాష్ట్రంలో టీవీ ఛానల్లో కేబుల్ ఆపరేటర్స్ రానికుండా చేసినారో, అప్పటి నుంచి ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్ వీళ్ళ వ్యూవర్షిప్ పడిపోద్ది. సో ఇంతకుముందు ఒక కోటి మంది చూసారనుకుందాం పర్ డేకి. సో ఇప్పుడు ఇంచుమించు తిప్పి కొడితే ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల మంది చూసినా గొప్పే. సో ఎంత వ్యూవర్షిప్ వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. మొత్తానికైతే కనుక అల్టిమేట్గా చూసుకుంటే కనుక ఒక నెలకు వచ్చేసి దాదాపు డెబ్బై కోట్ల నష్టం వచ్చింది అన్నట్లు కొన్ని అంచనాలు అయితే చెప్తున్నారు. మరి ఇందులో ఎంత మాత్రం నిజం ఉందో ప్రస్తుతానికి చూసుకుంటే కనుక ఒక పక్క సాక్షి పేపర్ సర్క్యులేషన్ అయితే పడింది, అదేవిధంగా టీవీ ఛానల్లో రాకుండా అయితే ఆగిపోయింది. మొత్తానికి ఇలా రాకున్న పక్షంలో అడ్వర్టైజ్మెంట్ చేసేటటువంటి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటటువంటి వాళ్ళు కంపెనీలు ఇవ్వవు. వాటి రీత్యా జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తే మొత్తానికైతే సాక్షి మీద ఒక గుదిబండ అయితే పడింది. మరి ఐదు సంవత్సరాల పాటు దీన్ని ఏ విధంగా రన్ చేస్తారో చూడాలా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో సిచ్యువేషన్ వేరండి. ఎందుకంటే chandrababu Naidu గారు ఆ టైంలో మీడియా మీద పెద్దగా సాక్షి ఛానల్ని టార్గెట్ చేసి ఆపేయాలని చెప్పేసి ఎప్పుడు పెట్టలేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా సాక్షి ఛానల్ ఆంధ్రాలో వచ్చేది, అదేవిధంగా పేపర్ కూడా బాగానే సర్క్యులేట్ అయ్యేది. ఎప్పుడైతే వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని, టీవీ ఫైవ్ని టార్గెట్ చేస్తా, ఈనాడిని టార్గెట్ చేస్తా ఆంధ్రాలో రానికుండా చేసినారో, మరి వాళ్ళ గవర్నమెంట్లో ఈ మూడు టీవీ ఛానల్ పెద్దగా ఎప్పుడు కూడా రాలేదు. ముఖ్యంగా అయితే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ అయితే వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నేనైతే ఎప్పుడు కూడా చూడలే. సో ఈరోజు సిచ్యువేషన్ మారింది. వాళ్ళ టీవీ ఛానల్లో ఇంతకాలం బాకాలు ఊదినటువంటి టీవీ ఛానల్ వాళ్ళు ఆపేసినారు. రేపు వాళ్ళు గవర్నమెంట్ వస్తే కనుక ఇప్పుడు బాకాలు ఊదే టీవీ ఛానల్ని వాళ్ళు ఆపడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదేమైనప్పటికీ మొత్తానికైతే సాక్షికి అయితే అతిపెద్ద దెబ్బ మీద దెబ్బ తగిలింది. సర్క్యులేషన్ పడింది, వ్యూవర్షిప్ పడిపోయింది, అడ్వర్టైజ్మెంట్ పడిపోయింది, రెవెన్యూ కూడా భయంకరంగా పడింది అన్నట్లుగా ఈ వార్త యొక్క సారాంశం. మరి చూడాలి దీనికి సంబంధించి ఏ విధంగా రియాక్ట్ అవుతారు.